యూపీలోని రౌడీ షీటర్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన బుల్డోజర్లు ఇప్పుడు మహారాష్ట్రకు చేరుకున్నాయి. నాగపూర్ అల్లర్లకు కారణమైన వారి ఇళ్లు, ఆస్తులపై బుల్డోజర్లను పరుగులు పెట్టిస్తున్నారు. ఖురాన్ శ్లోకాలను తగులబెట్టారని తప్పుడు ప్రచారం చేసి హింసకు కారణమైన నిందితుల గుండెల్లో ఇప్పుడు రైళ్లు పరిగెడుతున్నాయి. నాగపూర్లో అల్లర్లకు కారణమైన వ్యక్తిని గుర్తించారు. దీంతో నాగపూర్ హింసలో కీలక నిందితుడైన షాహిం ఖాన్కు చెందిన అక్రమ నిర్మాణాలపై మహారాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. షాహిం ఖాన్ నివాసంతో పాటు అతడికి చెందిన ఇతర నిర్మాణాలను బుల్డోజర్ సహాయంతో కూల్చివేశారు అధికారులు. అల్లర్లలో కీలక నిందితుడిగా ఉన్న షాహిం ఖాన్ మైనారిటీ డెమోక్రటిక్ పార్టీకి చెందిన ప్రముఖ నాయకుడు. ఇతనే సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం పోస్టు చేసి నాగపూర్ అల్లర్లకు కారకుడయ్యాడు. రాజద్రోహానికి పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో అతడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మార్చి పదిహేడున మహారాష్ట్ర నాగ్పూర్లోని ఛత్రపతి సంభాజీ నగర్లో ఔరంగజేబు సమాధిని తొలగించాలని డిమాండ్ చేస్తూ విశ్వ హిందూ పరిషత్ నేతృత్వంలో నిరసన జరిగింది. అయితే ఈ నిరసనలో మతపరమైన శాసనాలు ఉన్న చాదర్ దహనమైందంటూ సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం పోస్టు చేశారు. దీంతో ఒక్కసారిగా హింస చెలరేగింది. ఆందోళనకారులు రాళ్లు రువ్వడంతో పాటు దహనానికి పాల్పడ్డారు. ఈ ఘటనలో ముగ్గురు deputy commissioner of police rank అధికారులు సహా మొత్తం ముప్పై మూడు మంది పోలీసు సిబ్బంది గాయపడ్డారు. సోషల్ మీడియాలో వదంతులకు కారణమైన షాహిం ఖాన్ సహా ఆరుగురుపై దేశద్రోహం కేసు నమోదైంది. అలాగే దాదాపు యాభై మంది నిందితులపై సైబర్ విభాగం నమోదు చేసిన నాలుగు ఎఫ్ఐఆర్లను వీరి పేర్లు చేర్చారు. ఈ ఘర్షణలకు సంబంధించి రెండు వందల మంది నిందితులను గుర్తించారు. మరో వెయ్యి మందిని సీసీ ఫుటేజ్ ఆధారంగా గుర్తించనున్నారు. అయితే నాగపూర్లో ఔరంగజేబుకు వ్యతిరేకంగా జరిగిన నిరసన వీడియోలను మార్పులు చేసి ఖాన్ సోషల్ మీడియాలో పోస్టు చేసి తప్పుడు సమాచారాన్ని ఇవ్వడం వల్లే అల్లర్లు జరిగాయి. ఇదే విషయాన్ని మహారాష్ట్ర పోలీసుల సైబర్ సెల్ విభాగం కూడా తేల్చి చెప్పింది. దీంతో నిందితుల ఆగడాలు ఇక సహించే ప్రసక్తే లేదని మహారాష్ట్ర సర్కార్ ఉక్కుపాదం మోపింది. వారి అకృత్యాలను ఒక్కొక్కదానికి చెక్ పెడుతూ చర్యలు ప్రారంభించింది. నాగపూర్ అల్లర్లకు కారణమైన కీలక నిందితుడు షాహిం ఖాన్ అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం చర్యలు చేపట్టింది. యశోదనగర్ సంజయ్ బాగ్ కాలనీలో ఉన్న నివాసం షాహిం ఖాన్ భార్య పేరున రిజిస్టర్ అయి ఉంది. అయితే ఆ భవన నిబంధనలకు విరుద్ధంగా ఉంది. అక్రమ నిర్మాణాలపై సంబంధిత అధికారులు నోటీసులు జారీ చేశారు. కానీ షాహిం ఖాన్ స్పందించలేదు. నోటీసులు ఇచ్చినప్పటికీ ఎలాంటి దిద్దుబాటు చర్యలు చేపట్టకపోవడంతో ఆ భవనాలను నేలమట్టం చేశారు. తప్పుడు సమాచారంతో హింసకు కారణమైన ఎవ్వరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని సీఎం ఫడ్నవీస్ తేల్చి చెప్పేశారు. అల్లర్లతో జరిగిన నష్టాన్ని అల్లర్లకు కారణమైన వారి నుంచే వసూలు చేస్తామంటోంది ఆ రాష్ట్ర ప్రభుత్వం. అల్లర్లకు పాల్పడిన వారి నుండి ప్రజా ఆస్తులకు జరిగిన నష్టాన్ని తిరిగి వాళ్ల నుంచే వసూలు చేయనుంది. ప్రభుత్వ ఆదేశాలు ధిక్కరించి చెల్లించడానికి నిరాకరిస్తే హింసాత్మక ఘర్షణల కారణంగా జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి వారి ఆస్తులను వేలవేయనున్నారు. అవసరమైతే బుల్డోజర్ చర్య చేపడతామని మహాసర్కార్ హెచ్చరించింది. మహారాష్ట్రలో అల్లర్లు చెలరేగిన నాగపూర్ ప్రాంతం ఆ రాష్ట్ర సీఎం ఫడ్నవీస్ స్వస్థలం. అంతేకాదు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం కూడా అక్కడే ఉండడంతో ఆ ప్రాంతానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది.
ఈ ఘటనకు కారణమైన నూట నాలుగు మందిని గుర్తించారు. వీరిలో తొంభై రెండు మందిని అరెస్టు చేశారు. ఈ కేసులో మరింత మందిని అరెస్టు చేయనున్నారు. అల్లర్లలో పాల్గొన్న వారిని, అల్లర్లకు సహాయం చేస్తున్న వారిపై పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. సోషల్ మీడియాలో పుకార్లు వ్యాప్తి చేసే వారిని కూడా సహ నిందితులుగా చేర్చనున్నారు. ఇప్పటి వరకు అరవై ఎనిమిది సోషల్ మీడియా పోస్టులను గుర్తించిన అధికారులు వాటిని తొలగించారు. అల్లర్ల నుండి ఎంత నష్టం జరిగినా దాన్ని తిరిగి వాళ్ల ద్వారా రికవరీ చేయాలనుకుంటుంది ప్రభుత్వం. వారు డబ్బు చెల్లించకపోతే వారి ఆస్తిని రికవరీ కోసం అమ్మేందుకు సిద్ధమైంది. అవసరమైన చోట బుల్డోజర్లను కూడా ఉపయోగిస్తున్నారు. నాగపూర్ వాస్తవానికి ఒక చారిత్రక నగరం. స్వాతంత్ర సమరంలో దేశభక్తులను తయారు చేసిన ప్రాంతం. మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ, ఆయన కుమారుడు శంభాజీని అక్కడ ప్రజలు దైవంగా ఆరాధిస్తారు. అటువంటి శంభాజీని చిత్రహింసలు పెట్టేసి చంపేసిన ఔరంగజేబుపై అక్కడ ప్రజలు సహజంగానే కోపముంటుంది. శివాజీ మహారాజు కొడుకు శంభాజీ మహారాజును ఔరంగజేబు చిత్రహింసలకు గురిచేసి హతమార్చారట. ఔరంగజేబు అకృత్యాల గురించి, శంభాజీ వీరత్వం గురించి చావా సినిమా ద్వారా ప్రజలు తెలుసుకున్నారు. దీంతో తీవ్ర భావోద్వేగానికి గురైన ప్రజలు మహారాష్ట్రలో ఉన్న ఔరంగజేబు సమాధిని తొలగించాలన్న డిమాండ్ చేశారు. ఔరంగజేబుపై ఆగ్రహం పెల్లుబికటంతో అతడిపై కోపాన్ని భారీ నిరసన ప్రదర్శన రూపంలో తెలియజేశారు. ఔరంగజేబు సమాధి వద్ద వీహెచ్పీ, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు చేపట్టారు. ఔరంగజేబు దిష్టిబొమ్మను తగలబెట్టి నిరసన తెలిపారు. అంతే, అదే రోజు సాయంత్రం పక్కా ప్రణాళికతో స్థానిక మార్కెట్ నుంచి ఒక వర్గం వారికి సంబంధించిన వాహనాలని దూరంగా వెళ్ళగొట్టారు. ఆ వర్గానికి చెందిన వారి షాపులని బంద్ చేసుకున్నారు. ఇక ఆ తర్వాత వారి ప్లాన్ను అమలు చేశారు. ఒక్కసారిగా హిందువుల దుకాణాలు, వాహనాలపై దాడి చేసి లూటీ చేసేశారు. వాహనాలను తగలబెట్టేశారు. దాడులకు పాల్పడుతూ బెదిరింపులు చేశారు. ఈ దేశంలో మహిళలని చెరపట్టి చిత్రహింసలు పెట్టిన ఔరంగజేబు అలాంటి వ్యక్తిని ఒక్క చిన్న మాటన్నా ఊరుకునేది లేదంటూ హెచ్చరికలు చేస్తూ హింసకు పాల్పడ్డారంటే తాము తలుచుకుంటే ఏమైనా చేస్తామని వాళ్ళ ధీమానా? అంత ధైర్యంగా అల్లర్లు సృష్టించి హింసకు పాల్పడ్డారంటే ఏ ధైర్యంతో ఇలా హింసకు పాల్పడ్డారు? నాగపూర్ అత్యంత ప్రశాంతమైన నగరం. పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఇక్కడ మతపరమైన అల్లర్లు జరగలేదు. మరి ఇంత పెద్ద గొడవ అకస్మాత్తుగా ఎలా జరిగింది? అలాంటి పరిస్థితి ఎలా తయారైంది అంటే సోషల్ మీడియాలో చేసిన ఒక్క పోస్ట్. ఔరంగజేబు అకృత్యాల గురించి, శంభాజీ వీరత్వం గురించి చావా సినిమా ద్వారా ప్రజలకు తెలియడాన్ని తట్టుకోలేక సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం పోస్టు చేసి కొన్ని అరాచక శక్తులు హింసను రెచ్చగొట్టాయి. రాడ్లు, కత్తులు, ఈటెలు, హాకీ కర్రలతో రోడ్లపైకి వచ్చి రోడ్డు మీద వెళుతున్న వారిని వెంటాడి మరీ దాడులకు తెగబడ్డారు. వాహనాలకు నిప్పు పెట్టారు. హింసాకాండ సమయంలో ఓ మహిళా కానిస్టేబుల్పై అల్లరి మొక్కలు దాడి చేశాయట. ఆమె వస్త్రాలను విప్పి కొట్టడానికి కూడా ప్రయత్నించారట. చీకటిని ఆసరాగా చేసుకుని దాడి చేసిన కొంతమంది దుండగులు ఆ అధికారిని అనుచితంగా తాకడం, అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడం, ఇతర మహిళా పోలీసు సిబ్బందిపై దుర్భాషలాడారట. హింసకు పాల్పడిన వారు వాహనాలకు నెంబర్ ప్లేట్లను తొలగించి మరీ తిరిగారంటే ఎంత పక్కా ప్లానో అర్థం చేసుకోవచ్చు. దీని వెనుక బంగ్లాదేశ్ హస్తం ఉందని అనుమానిస్తున్నారు. మరాఠా ప్రజలు ఆరాధ్య దైవంగా భావించే ఛత్రపతి శివాజీకి వ్యతిరేకంగా ఓ వర్గానికి చెందిన వ్యక్తులు నినాదాలు చేశారు. అంతేకాదు, దేశానికి వ్యతిరేకంగా కూడా నినాదాలు చేశారు. హిందువులు నిరసన తెలిపారు, మరో వర్గం వారు కూడా నిరసన తెలిపారు. అక్కడితో సరే, కానీ హిందువులపై ఉన్నట్టుండి ఓ వర్గం దాడి చేయడమేంటి? ఈ దాడిలో ఆ వర్గానికి చెందిన ఒక్క ఇంటిపై కూడా దాడి జరగలేదంటే ఎంత పగడ్బందీగా చేశారో అర్థం చేసుకోవచ్చు. నిజానికి అల్లర్లకు పాల్పడుతున్న వారిని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారట. అయితే హిందువులే దాడికి పాల్పడుతున్నారని మార్ఫింగ్ చేసి రెచ్చగొట్టారు. ఆ రెచ్చగొట్టే పోస్టుల ఐపీ అడ్రస్ బంగ్లాదేశ్ నుంచి ఉందంటే దీని వెనుక ఎంత పెద్ద కుట్ర దాగుందో అర్థమవుతుంది. అందుకే మహా సర్కార్ సరైన చర్యలే ప్రారంభించిందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.